రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నేలటూరు శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం చైర్మన్ రుద్రాక్షల చినవీర్రాజు, ఆలయ ఈవో ఎం శ్రీదేవి, నేలటూరు MANDAPETA నియోజకవర్గం.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
M NEWS కి స్వాగతం. మన సంస్కృతి సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ పరిరక్షిస్తూ సంక్రాంతి పండుగను ఘనంగా జరుపుకోవాలని పిఠాపురం మున్సిపల్ వైస్ చైర్పర్సన్ కొత్తపల్లి పద్మావతి బుజ్జి, కౌన్సిలర్లు సామారౌతు లలిత, మఠం లోబరాజు పిలుపునిచ్చారు. పిఠాపురం కుమ్మర వీధిలో రెండో వార్డు కౌన్సిలర్ సామరౌతు లలిత ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలను పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విజేతలుగా నిలిచిన మహిళలకు municipal vice chairperson Kothapalli Padmavathi Bujji చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. అనంతరం కొత్తపల్లి పద్మావతి బుజ్జి, కౌన్సిలర్లు సామరౌతు లలిత, మఠం లోబరాజు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఉలవల భూషణం, వడిశెట్టి మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడేమో బొమ్మలు కొన్నారమ్మా, ఎక్కడికక్కడ కలెక్షన్ చేశారా? బాగానే పెట్టేశారు లలిత గారు మీరు. ఈ రెండిట్లోనే అయితే ఫస్ట్ ప్రైజ్.
చేయటకండి చేయటకండి.
సాయం చేద్దాం. మాస్టర్ ఫోటో తీయండి ఒక కెమెరా కెమెరా ఇచ్చే.
అమ్మా ఒకసారి.
ఓకే పిఠాపురం రెండో వార్డులో మన సోమరౌతు లలిత గారు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించడం చాలా ఆనంద చాలా ఆనందదాయకం.
డౌన్
ముగ్గుల పోటీలు అనేది మన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. ఈ సంక్రాంతి సందర్భంగా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక చోటకు చేరడం, ఆనందంగా గడపడం అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. ఈ ఆనవాయితీని, సాంప్రదాయాలను ఎప్పుడూ కాపాడుకుంటూ అందరూ కూడా ఈ సంక్రాంతి పురస్కరించుకుని ఆనందంగా తమ కుటుంబాలతో గడుపుకోవాలని కోరుకుంటూ కోరుకుంటూ.
ఇక సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు పిఠాపురం మున్సిపాలిటీ రెండో వార్డులో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే పండగ సందర్భంగా మన సంప్రదాయాలు మర్చిపోకుండా ఈ ముగ్గుల పోటీలు అనేవి జరపడం జరుగుతుంది.
డౌన్ చేద్దాం, డౌన్ చేద్దాం.
సరదాగా కొద్దిసేపు మా వార్డులో ఉన్న ప్రజలతో కొద్దిసేపు కాలక్షేపం చేయాలని ఈ ముగ్గుల పోటీ పెట్టడం జరిగింది. అదేవిధంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా చాలా సంతోషంగా పాల్గొని ఈ కార్యక్రమానికి మంచి స్పందన వచ్చింది. సం సంక్రాంతి ఇక్కడే ఉన్నట్టు ఒక విధంగా చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం మేము అందరం కూడా. చాలా బాగా జరిగింది.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆశీస్సులతో రాష్ట్ర ప్రజలందరూ బాగుండాలని కోరుకుంటూ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నేలటూరు శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం చైర్మన్ రుద్రాక్షల చినవీర్రాజు, ఆలయ ఈవో ఎం శ్రీదేవి, నేలటూరు MANDAPETA నియోజకవర్గం.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.